పిల్లలు పుట్టారని చిరంజీవి ఒక ట్వీట్ చేశాడు.
హ్మ్.
దాని కింద చిరంజీవి సురేఖ అని కూడా సంతకం ఉంది. సో ఆయన డివైన్ బ్లెస్సింగ్ అని చెప్పాడు. సో మాకు ఒక baby boy and baby girl పుట్టారు రామ్ చరణ్ ఉపాసన దంపతులకి. సో ఇది మాకు సెలబ్రేషన్ అన్నట్టుగా ఆయన ప్రకటించాడు.
హ్మ్.
యాక్చువల్గా జనాలకి ఆల్రెడీ తెలుసు పుడతారని, అందులో బేబీ బాయే బేబీ గర్ల్ అని కూడా ముందే తెలుసు, పుట్టక ముందే న్యూస్ అందరికి తెలుసు.
హ్మ్. అవును.
కాకపోతే ఇప్పుడు పుట్టారని చెప్పారు. ఆల్రెడీ క్లింకార్ అనే ఒక పాప కూడా వాళ్ళకి ఉంది. ఇప్పుడు వీళ్ళకి ఏం పేర్లు పెడతారు అది అనేది ఇప్పుడు డిస్కషను.
హ్మ్.
దాని తర్వాత మెగా లిటిల్ స్టార్ అని, మెగా ఇంకే వాళ్ళ పేర్లు లిటిల్ మెగా ప్రిన్సెస్ అని, మెగా లిటిల్ ప్రిన్స్ అని ఇలాగా ఆల్రెడీ వాళ్ళ ఫ్యాన్స్ చెప్పుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. ఫ్యాన్స్.
ఈ సందర్భంగా చిరంజీవి గతంలో కామెంట్స్ కూడా ఇప్పుడు వైరల్ అయినాయి. అదేంటంటే మా ఇల్లు ఒక లేడీస్ హాస్టల్ లాగా అయిపోయింది, ఒక బాబు ఉంటే బాగున్ను, రామ్ చరణ్ అడుగుతున్నాను నేను, నాకు ఒక వారసుని కనివ్వరా అని అని అన్నప్పుడు, అంటే విమెన్ వారసులు కారా, మగవాడే వారసుడా, ఈ పాత అభిప్రాయాలు చిరంజీవి చెప్తున్నాడు అనే కాంటెక్స్లో చెప్పారు.
హాస్టల్‌లో. హ్మ్. అవును.
కాకపోతే చిరంజీవి అయినా ఎవరైనా ఈవెన్ మగవాళ్లే ఎక్కువ ఉన్నా కూడా ఇదే డైలాగ్ ఉండొచ్చు, మాది మెన్స్ హాస్టల్ లాగా ఉంది, ఒక ఆడపిల్లని ఉంటే బాగుంటుంది అనే ఫ్యామిలీస్ కూడా మనకు కనబడుతూనే ఉంటాయి.
హ్మ్. ఒక ఆడపిల్లని కనివ్వు. అవును.
అంటే వివక్ష ఇప్పటికి కూడా ఉంది స్త్రీల పట్ల.
హ్మ్. హ్మ్.
చాలాసార్లు భ్రూణ హత్యలు కావచ్చు, లేకపోతే శిశు హత్యలు కావచ్చు ఇండియాలో జరుగుతున్నాయి.
హ్మ్.
అంటే పిండంలోనే ఆడపిల్లని తేలితే చంపేయడం, పుట్టినాక చంపేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి.
అవును.
బట్ స్లోలీ చేంజ్ చేంజ్ కూడా వస్తుంది.
హ్మ్.
సో ఆ రకంగా వీళ్ళకి ఇప్పుడు ఆ కోరిక, చిరంజీవి కోరిక కూడా లేడీస్ హాస్టల్ కోరిక నెరవేరి ఒక జంట కూడా వచ్చాడు,
తీరిందా? హ్మ్. లెగసీ కంటిన్యూ చేయడానికి.
లెగసీ వచ్చింది. అయితే ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సిన ప్రధాన విషయం అంటే ఈ సెలబ్రిటీలు డబ్బున్న వాళ్ళు పిల్లల్ని కనుక్కునే పద్ధతి.
హ్మ్.
అంటే గతంలో ఏమో నోములు లేకపోతే వ్రతాలు ఇవి చేసి పిల్లల కోసం చేసేవాళ్ళు ఒక పక్క, రెండో పక్క సంతాన సాఫల్య కేంద్రాలు కూడా వెళ్ళడం మొదలైంది.
పూజలు చేసేవాళ్ళు. హ్మ్.
అయితే ఇప్పుడు అది రాను రాను ఏమైందంటే అడ్వాన్స్ సైన్స్ డెవలప్ అవడంతో తమ అండాలు అప్పుడే పిల్లల్ని కనుక్కోవద్దు అనుకున్నప్పుడు వాటిని ఫ్రీజ్ చేసి పెట్టుకోవడం, టెన్ ఇయర్స్ ఎంత తర్వాత వీలైనప్పుడు కనుక్కోవడం, అంటే క్వాలిటీ ఉంటుంది, ఏజ్ అయిపోయినప్పుడు క్వాలిటీ పోతుంది కాబట్టి వాటిని బ్యాంక్లో ఫ్రీజ్ చేసుకోవడం, దాని తర్వాత మళ్ళీ కావాలనుకున్నప్పుడు తీసుకొని ఇది ఇది ఒక టెక్నాలజీ.
హ్మ్.
అయితే రెండోది సరోగసీ కూడా బాగా పెరిగింది.
హ్మ్.
అయితే సరోగసీకి ఈ మధ్య ఇండియాలో ఏంటంటే కొత్త చట్టాన్ని తీసుకురావడంలో బాగా టైట్ చేశారు.
హ్మ్.
ఇంతకుముందు డబ్బులు ఇస్తే ఎవరంటే వాళ్ళు కనిచ్చేవాళ్ళు, ఇప్పుడు అటు కాకుండా సొంత బంధువులే చేయాలి, ఆ బంధువులు ఆ కనిచ్చే ఆవిడకి ఆల్రెడీ పిల్లలు ఉండాలి, ఆ, ఈమె కనే, కనే పరిస్థితి లేకుండా ఉండాలి ఎవరు కావాలనుకున్నాము, ఇవన్నీ కొన్ని రూల్స్ పెట్టారు.
అవును. కావాలనుకునేవాళ్ళు. ఉమ్,
అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే దాన్ని కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు.
ఉమ్,
అంటే దుబాయ్ నుంచో లేకపోతే వేరే దేశంలోకి వెళ్ళి అక్కడ కనుక్కొని వచ్చి తీసుకొస్తున్నారు. మన నయనతార వాళ్ళు అలాగే దుబాయ్లో తీసుకొచ్చారు.
ఉమ్, ఉమ్,
ఇదొక మెథడ్. రెండోది ఏంటంటే సరోగసీలో కూడా ఒక ఇదేంటంటే మన క్వాలిటీని కూడా మనం బ్రైట్గా ఉండాలి, పిల్లలు ఈ అందంగా ఉండాలి, ఇవన్నీ చూసుకోవచ్చు.
ఉమ్. అందంగా ఉండాలి, కలర్ ఉండాలి. ఉమ్,
అది నేను కూడా పర్సనల్గా మా ఫ్రెండ్ పాప కూడా చూశాను, చాలా బ్రైట్ అండ్ ఎనర్జెటిక్ అండ్ ఇంటెలిజెంట్గా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇంకా జీన్ ఎడిటింగ్ అనేది వచ్చింది. జీన్ ఎడిటింగ్ వచ్చినాక ఇంకా అడ్వాన్స్ స్థాయిలో ఆ, మన పాప కానీ బాబు కానీ స్పోర్ట్స్ మెన్ లేకపోతే స్పోర్ట్స్ ఉమెన్ కావాలనుకుంటే ఆ, దాని క్వాలిటీస్ తీసుకురావడం, జెన్ జీన్స్ ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలోకి కావాలంటే అలా తీసుకురావడం.
ఉమ్. వాళ్ళు ఏ ప్రొఫెషన్ కావాలంటే ఆ ప్రొఫెషన్. బాబోయ్. I think parents pressure పెట్టక్కర్లేదు సార్, నువ్వు మార్కులు తెచ్చుకో, అదే చదువు అదే చదువు.
ఆ, పిల్లల్ని కనేటప్పుడే అది చేయొచ్చు.
వీళ్ళకి
ప్రెజర్ ఎలాగో మళ్ళీ కూడా ఉంటుంది అనుకోండి, ఎందుకంటే ఇలాంటి వాళ్ళ మధ్య మళ్ళీ కాంపిటీషన్ వస్తుంది కదా.
అదే అదే.
అందరూ ఇప్పుడు వాళ్ళు వీళ్ళు చదివే చోట కూడా ఇలాంటి పిల్లలే ఎక్కువ అవుతారు కదా.
ఉమ్,
అంటే రాబోయే కాలంలో రిచ్ అండ్ ఈ సెలబ్రిటీస్కి మొత్తం పిల్లలంతా కూడా వీళ్ళే ఉంటారు, ఆ, అయ్యే అవకాశాలు ఉన్నాయి.
అదే జీన్ ఎడిటింగ్.
జీన్ ఎడిటింగ్లో ఒకరు స్పోర్ట్స్ లేకపోతే వాళ్ళకి మళ్ళీ సపరేట్ ఇప్పుడు బిజినెస్ స్కూల్స్ స్టార్ట్ అయినాయి ఆల్రెడీ.
ఉమ్,
అంటే బిజినెస్ పీపుల్ పిల్లలకి బిజినెస్ స్కూల్స్ ముందు నుంచే వాళ్ళకి బిజినెస్ మైండ్ సెట్ని ఎలా డెవలప్ చేయాలని.
బిజినెస్ స్కూల్స్ అవును.
అలాగే స్పోర్ట్స్ స్కూల్స్, అలాగా ఒక్కొక్కటి హీరోలకు ఒక సపరేట్ ఫిల్మ్ స్కూలు, అలాగే చిన్నప్పటి నుంచే ఆయా పిల్లలకి ఆయా స్పెషలైజేషను దాన్ని ఎక్కించి చేయడం అనేది కనబడుతుంది.
ఉమ్. వీళ్ళ డ్రీమ్ ఏది ఉందో దాన్ని ఎక్కించేయడమే లోపలికి. ఉమ్.
దీనివల్ల ఏమవుతుందంటే ఇంక మామూలు ఇప్పుడు ప్లంబర్ కావాలని ఎవరు కోరుకోరు, ఎలక్ట్రీషియన్ కావాలి నా కొడుకు అని కోరుకోరు.
ఈ వృత్తులన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి అయితే ఇంకా
ఇవే ఏమవుతుంది అంటే ఏమీ కాదు, ఎందుకంటే పేదరికం ఎలాగో తగ్గదు.
అది తగ్గదు.
ఆ, ఇప్పుడు మన ఇండియాలో కూడా మొత్తం సంపదలో ఒక పర్సెంట్ వాళ్ళ దగ్గర నలభై పర్సెంట్ సంపద ఉంది, కింద యాభై పర్సెంట్ దగ్గర ఆరు పర్సెంట్ సంపదే ఉంది ఈ మధ్యనే వచ్చిన లెక్కల ప్రకారం.
ఉమ్.
కాబట్టి ఏ, పేదరికం ఉన్నంత వరకు ఈ సప్లై అనేది జరుగుతుంది.
ప్ర-
ఇది బ్యాలెన్స్, ఈ బ్యాలెన్స్ మిస్ అయినప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి.
ప్రతి ఒక్కరు ఎక్కించలేరు కదా. అవును.
అలాగే ఈ- ఇంకోటి ఏంటంటే కవలలే ఎక్కువ మంది పుడుతున్నారు ఈ మధ్య కాలంలో.
ఉమ్,
మనకి నయనతార చూసాము, ఇక్కడ ఇప్పుడు చూసాము. సో ఆ కవలల్లో కూడా కొంతమంది ఏమో ఇద్దరు మగపిల్లలు కావాలని కోరుకునే వాళ్ళు ఉంటారు, ఇద్దరు మగపిల్లలు అయితే చూడడానికి బాగుంటది కవలలని.
ఉమ్,
కొంతమంది ఏమో ఇద్దరు మగాడు ఉంటే బాగుంటుందని. అలాగే ఇప్పుడు రామ్ చరణ్ వీళ్ళు మగాడ కనుక్కున్నట్టుగా తెలుస్తుంది.
ఉమ్, ఉమ్,
సో ఈ కల్చర్ అనేది ఇండియాలో కూడా పెరుగుతుంది. ఎందుకంటే ఇండియాలో కూడా అల్ట్రా రిచ్ అనేది ఒక సెక్షన్, ఒక ten to twenty percent ultra rich section, అంటే equal to American any global billionaires లేదా మిలియనీర్స్ సెక్షన్ అనేది ఇండియాలో కూడా గ్రో అవుతుంది. సో ఈ సెక్షన్ కావచ్చు, మామూలుగా కూడా జనరల్గా దీనికి ఖర్చు పెట్టగలిగిన స్థాయిలో డబ్బులు అనేవి వెల్త్ అనేది ఒక సెక్షన్ దగ్గర పెరిగింది.
ఉమ్,
నేను ఇందాక చెప్పిన నలభై పర్సెంట్ వెల్త్ వన్ పర్సెంట్ దగ్గర ఉంది కదా. సో వీళ్ళు ఇటువంటివి జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే తీవ్రమైన అసమానతలు కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే ఇంకా దీని మీద అధ్యయనాలు జరుగుతున్నాయి. ఒక ఈ పిల్లల్ని కనుక్కోవద్దు అన్న కల్చర్ కూడా బాగా పెరుగుతుంది.
ఉమ్.
అంటే ఎందుకు మనం కష్టపడి కనుక్కోవాలా వేరే ఛాన్స్ ఉన్నప్పుడు. సో అలాగా ఇప్పుడు ఏమవుతుందంటే ఇంకా రాను రాను కూడా అవుట్ సోర్సింగ్ అబ్బ ఇది పిల్లల్ని కనడం కూడా అవుట్ సోర్సింగ్ ఇచ్చేసి మనం హాయిగా మన బాడీని కాపాడుకోవడం, లేకపోతే మన అందాన్ని కాపాడుకోవడం అన్నీ చూసుకొని అవుట్ సోర్సింగ్లో పిల్లల్ని కనుక్కొని అది కూడా మనకి ఎలా కావాలి, ఏ క్వాలిటీస్ కావాలి, అమ్మాయి అంటే ఎలా లక్షణాలు కావాలి, అబ్బాయికి ఎలా లక్షణాలు కావాలి, జీన్ ఎడిటింగ్ ద్వారా చేసుకునే పద్ధతి కనబడుతుంది.
గ్లామర్ ని కాపాడుకోవడం. ఉమ్.
అంటే వీళ్ళు ఇట్లాంటి సైన్స్ ఫిక్షన్ ఎప్పుడో వచ్చాయి సినిమాల్లో కూడా.
ఉమ్.
అంటే వాళ్ళకి లాంగివిటీ ఉంటుంది, తర్వాత యాంటీ ఏజింగ్ కూడా ముందు నుంచే వాళ్ళ జెన్ జీన్స్లో ఉంటుంది, వాళ్ళు ఎక్కువ కాలం యంగ్గా ఉంటారు, సో ఎక్కువ కాలం ఆరోగ్యంగా ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఇలాంటివి అంటే సైన్స్ వచ్చినప్పుడు ఎందుకు వదులుకోవాలి అన్న ఇది పెరుగుతుంది.
దాన్ని వాడుకోవడం. ఉమ్.
దాని రిపర్కషన్స్.